ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం రాష్ట్రం బాగుండాలంటే అభివృద్ధిలో దూసుకు వెళ్లాలంటే రానున్న ఎన్నికల్లో టీడీపీకి పట్టం కట్టాలని పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ పిలుపునిచ్చారు. శుక్రవారం రొద్దం మండల పరిధిలోని కలిపి మరవపల్లి, కలిపి శేషాపురం తదితర గ్రామాల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమం చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలపై ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈసారి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు పెద్దపీట వేస్తూ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని తెలిపారు. ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు, తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయలు ఖాతాలో జమ చేస్తామని, దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. అలాగే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని అన్నారు. ఇదే కాకుండా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షిత మంచినీటి సరఫరా, అన్నదాత పథకం ద్వారా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం, యువకుల నిధి కింద నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయల సహాయం, బీసీలకు రక్షణ చట్టం అమలు చేస్తామన్నారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో సవితమ్మను, పార్థసారథిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల convener Narahari, senior Telugu Desam party నాయకులు ఈ చిన్నప్పయ్య, నరసింహులు, చంద్రమౌళి, మాధవనాయుడు, నిరుగంటి వీరాంజనేయులు, ఈసీ హరీష్, వాల్మీకి చంద్రశేఖర్ కలిపి పంచాయతీ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చలి పిల్లలు ఉంటే 15-15 వేల రూపాయలు చలి పిల్లలకి ఇస్తారు.
అన్నా అడ్డం రాదన్నా.
ఒకరుంది, ఇద్దరుంది, ముగ్గురుంది.
ఇట్లు రానా, నువ్వు ఇట్లు రానా. పాపకు పోండి ఇట్లా.
ముసలి ఉంటే 50 ఏళ్ళకే పింఛని. మీ యజమానికి 50 ఏళ్ళు అయింటే అయ్యాలకే పింఛని కూడా వస్తుంది, 4,000 రూపాయలు వస్తుంది.
ముందర ఉండాలి మీరు.
నెల నెల 1500 రూపాయలు అకౌంట్లోకి వేస్తారు.
రానా, ఇట్లా రానా, ముందు రాండి ఈ పక్క రాండి.
మీరు జరగాలి వెనక్కి.
కంపల్సరీ 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు.
పో.
50 ఏళ్ళకి బస్సుల్లో అంతా మీరు ఫ్రీగా తిరగచ్చు.
జరగాలి.
పంట పెట్టుకోవడానికి 20,000 రూపాయలు ఇస్తారు.
పక్క పోమని కదా, జరగమని.
ఉన్ని ఉన్ని ఉన్ని.
పంట గిట్టుబాటు ధరలు కూడా ఉంటాయి.
యాడంత పడితే మాకేం అవసరం లేదు.